హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు మైదా బొంబాయి రవ్వతో చిటిగవ్వలు చేసి చూపించబోతున్నాను. మరైతే ఒక కిలో మైదా, ఒక కిలో బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి బాగా వేడెక్కేలోపు మనం పక్కన పెట్టుకున్న ఈ యొక్క బొంబాయి రవ్వని కట్ చేసి పూర్తిగా పోసుకోకండి, సగం మాత్రమే వేసుకోండి. సగం వేసి మరో సగం పక్కన పెట్టుకోవాలి. ఈ సగాన్ని మనం చక్కగా దోరగా మంచి సువాసన వచ్చేలాగా వేపుకుంటూ ఉండాలన్నమాట. ఈలోపు మనం పక్కని ఒక బేషన్లో మైదా కూడా జల్లించి పెట్టుకుందాం. ఈ రవ్వ బాగా వేగిన తర్వాత దీన్ని కూడా ఆ మైదాలో వేసేసి బాగా కలుపుకోవాలండి. చేయి పెట్టకండి, ఫస్ట్ అయితే వేడిగా ఉంటుంది రవ్వ కాబట్టి ఏదైనా ఒక గరిటె పెట్టి కలుపుకుంటూ ఉండండి. ఈలోపు మనం పక్కని చక్కగా ఒక చిన్న కళాయి ఆయిల్ వేడెక్కేలాగా మనం ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కేలోపు పక్కన మనం కారం, అలాగా రుచికి సరిపడా పచ్చికారం వేసుకోవాలండి. ఈ పచ్చికారం మొత్తం కూడా బాగా టేస్ట్గా ఉంటుందని వేస్తాం మనం. ఈ పచ్చికారం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా రెండు స్పూన్లు ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇది మొత్తం బాగా కలిసేలాగా చక్కగా పైకి కిందికి అంతా కూడా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో అయితే సులువుగా ఉంటుందని గరిటెతో కలుపుకుంటున్నాను నేను. కావాలంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు. అన్ని విధాలా కలిసిందో లేదో కాస్త టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో, సరిపోకపోతే మరి కొంచెం వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇప్పుడు దీనిలో బాగా తలాపలా మరిగిన ఆయిల్ కూడా పోసేసానండి. ఇలా బాగా మరిగిన ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి మనం పైకి కిందకి ఇలా అన్ని విధాలా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. చేయి పెట్టకూడదండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలుతుంది. ఇలా కొద్దిగా చల్లారేంత వరకు కూడా అన్ని విధాలా కలిసేలాగా గరిటెతోటే కలుపుకుంటూ ఉండాలి. నిదానంగా ఇలా కలిసిన తర్వాత కాస్త చల్లబడ్డది అనిపించాక దాన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టుకొని చేత్తో ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేలాగా ఆయిల్ కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత చక్కగా ఒకసారి రుచి చూసుకొని ఇప్పుడు దీనిలో కాస్త చల్లనీళ్ళేనండి, వేడి నీళ్ళు అవసరం లేదు. ఈ నీళ్ళు వేసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు వేస్తే జారుగా అయిపోతుంది పిండి, అలా అయిపోతే మళ్ళీ ఎందుకు పనికిరాదు. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా తయారు చేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా గట్టిగా మద్దించుకోవాలి. ఎప్పుడైతే మనం బాగా మద్దించి ఎంత గట్టిగా పిసికి దీన్ని పిండి తయారు చేస్తామో ముద్దలాగా అంత బాగా వస్తాయండి గవ్వలు, అంత టేస్ట్గా అంత గుల్లగా. మరి చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఒక ముద్దలా తయారైంది.
ఇలా బాగా బలంగా కలపాలండి. చాలా గట్టిగా కలపాల్సి వస్తుంది చెప్పాలంటే. దీన్ని ఏం ఆషామాషి కాదు. చిట్టి గవ్వలు కానీ మనం ఏదైనా గవ్వలు తయారు చేయాలంటే ఇలా చేసిన తర్వాత దీన్ని ఒక మూడు భాగాలుగా సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే అంతా చేతికి మనకి పట్టు దొరకదు పిండి కలపడానికి. ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకుంటే మనం మూడు భాగాల కింద బాగా మద్దిచ్చి బాగా పిసికి పక్కన పెట్టుకోవచ్చు. ఇలా అయిన తర్వాత ఒకసారి చూసారు, ఒత్తి చూపిస్తున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత నేనైతే స్టవ్ ఆరు బయట పెట్టుకున్నానండి, చల్లగా ఉంటుందని, చక్కగా చల్లగాల్లో చేసుకోవచ్చని. ఇలా మొత్తం ఒక ముద్దం తీసుకొని బాగా మద్దిచ్చి మళ్ళీ ఇంకోసారి చేసే ముందు చిట్టి చిట్టి ఉండలు చేసి పెట్టుకోవాలండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇలా ఉండలన్నీ చేసి ఫస్ట్ ఒకసారి పక్కన పెట్టేసుకోండి. అన్నీ కూడా ఒకే సైజు చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసి పక్కన పెట్టేసుకొని బాగా ఇవి కూడా చిన్న చిన్న చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి మద్దిస్తూ వీటిని ఉండలు చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. మధ్యలో మనం ఆయిల్ కానీ తడి కానీ చేసుకోండి ఉండలు చుట్టేటప్పుడు. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మన అన్ని సైజులు పెట్టి, ఇది ఏమంటారంటే చిట్టి గవ్వల చెక్క అంటారు అంటారండి దీన్ని. మా అత్తగారు వాళ్ళ అత్తగారిదంట, అది బాగా అరిగిపోయిందని మళ్ళీ కొత్తది కొనుక్కున్నాను నేను. చూస్తున్నారు కదా, ఈ చిట్టి గవ్వల చెక్క మీద మనం చేసి పెట్టుకున్నాక పక్కన స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చూసుకొని, ఆయిల్ బాగా వేడెక్కాలి, అప్పుడే మనం గవ్వలు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కకుండా వేసుకుంటే సరిగ్గా అవి ముద్దు ముద్దుగా అంటికిపోతాయండి, బేగా ఏగవు. కాబట్టి ఇదైతే బాగా వేడెక్కింది ఆయిల్, అన్నీ వేసేస్తున్నాను చూడండి. చేసి పెట్టుకున్నవన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని చక్కగా మనం పెద్ద మంట మీద పెట్టుకోవాలండి, చిన్న మంట పెట్టకూడదు. పెద్ద మంట మీదే వేగనివ్వాలి. ఒక సగం వరకు వేగిన తర్వాత అప్పుడు చిన్న మంట పెట్టుకోవాలండి. కాస్త నిదానంగా లోపల కూడా వేగాలి కాబట్టి, లేదంటే పైన వేగిపోయి లోపల పచ్చి ఉండిపోతుంది. ఇలా మొత్తం వేగే వరకు చిన్న మంట మీద వేపుకుంటూ ఉండాలి. బాగా వేగిపోయి చూసారా, చక్కగా మంచి రంగు వచ్చాయి. మొత్తం అన్నీ ఒక పళ్ళెంలో వేసుకున్నానండి. ఎందుకంటే ఇవి వేడి మీద మూత పెట్టేసినా లోపల ఎత్తిపెట్టినా మెత్తపడిపోతాయి. బాగా చల్లారాలి. చల్లారడానికి కూడా చాలా టైం పడుతుంది. మరైతే ఇగో చూసారు కదా, ఇవన్నీ తీసి చక్కగా ఓ పక్కని ఓ పళ్ళెంలో వేసుకుంటున్నాను. మొత్తం అంతా కళాయిలో అన్నీ ఖాళీ చేసానండి. అబ్బా, మా చిట్టిగవ్వలు తయారైతే అయిపోయాయి. చూడటానికైతే భలే కలర్ఫుల్గా ఉన్నాయండి, నోరు ఊరిపోతుంది. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి తిని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.